నవరాత్రి 7వ రోజు కథ. సప్తమి, కాళరాత్రి దేవి. నవరాత్రి ఉత్సవంలో 7వ రోజు మాత కాళరాత్రి దేవిని పూజిస్తారు. ఈ రోజు సప్తమి అని పిలుస్తారు. కాళరాత్రి అమ్మవారు దుర్గాదేవి యొక్క రౌద్రరూపం. ఆమె రూపం భయానకంగా ఉన్నప్పటికీ భక్తులను అన్ని భయాల నుండి రక్షించేదిగా, విజయం మరియు శాంతి అందించే దేవతగా భావిస్తారు. కాళరాత్రి అమ్మవారి రూపం. కాళరాత్రి దేవి శరీరం నల్లగా ఉంటుంది. ఆమె 4 చేతులు కలిగి ఉంటారు. ఒక చేతిలో కఠారము, ఖడ్గము మరియు మరో చేతిలో ఇనుప పతాకం, తిరుగు గోపురం ఉంటుంది. మిగతా 2 చేతులు అభయముద్ర మరియు వరముద్రలో ఉంటాయి. అంటే భక్తులకు భయం లేకుండా ఉండమని మరియు ఆశీర్వాదాలు ఇస్తున్నట్లు సూచిస్తుంది. ఆమె తపస్సు మరియు ధైర్యం యొక్క ప్రతీక. కాళరాత్రి దేవి కథ. ఆసుర రాజు శుంభుడు మరియు నిశుంభుడు దేవతలపై విరుచుకుపడి వారి శక్తిని దొంగిలించారు. దేవతలందరూ మాత పార్వతికి శరణు కోరగా ఆమె దేవతల రక్షణ కోసం కాళరాత్రి రూపాన్ని ధరించారు. భయంకరమైన కాళరాత్రి దేవి శక్తివంతమైన అసురులను చంపి భూమిని చెడు శక్తుల నుండి రక్షించారు. ఈ అమాంతమైన రూపం చూడటానికి భయంకరంగా ఉంటే కూడా ఆమె స్వభావం దయగా, సత్స్వభావం మరియు ప్రేమకరంగా ఉంటుంది. కాళరాత్రి దేవి భక్తులు అన్ని భయాలను అధిగమించాలని, అపవిత్రత మరియు చెడు శక్తులను అంతమొందించాలని కోరతారు. ఆమె భక్తుల జీవితాలలో నుండి భయాన్ని తొలగించి శాంతిని మరియు సంతోషాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం. కాళరాత్రి పూజ యొక్క ప్రాముఖ్యత. కాళరాత్రి అమ్మవారిని పూజించడం వల్ల భక్తులు తమలోని భయాలను, ఆందోళనలను, అజ్ఞానాన్ని తొలగించుకుని ధైర్యంగా ముందుకు సాగుతారు. ఈ రోజు భక్తులు అజ్ఞానానికి చీకటిని తొలగించడంలో కాళరాత్రి దేవి ఆశీర్వాదాన్ని పొందాలని ప్రార్థిస్తారు. మంత్రం: ఓం ఏం హ్రీం కాళికాయే నమః. నవరాత్రి సప్తమి రోజున కాళరాత్రి అమ్మవారి పూజ చేయడం వల్ల భక్తులు ధైర్యం, ధనం, ఆయురారోగ్యం పొందుతారని విశ్వాసం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం.